అందరికి hi, welcome to uncle kitchen zone 2024. నేను మీ అంజద్. ఈరోజు అయితే మేము ముందరికి కమ్మని ఒక చట్నీతో వచ్చేసానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అదే మన dondakaya chutney అండి. ఇది పచ్చడి కాదండి, చట్నీ ఇది. ఎందుకంటే ప్రాసెస్ వేరేగా ఉంటుంది. చట్నీ అయితే చాలా బాగుంటుంది, చేయడం కూడా చాలా ఈజీ ఇది. ఇంకెందుకు వచ్చేయండి ఆలస్యం మన వీడియోలోకి. ఇప్పుడు ఏం చేద్దామంటే స్టవ్ మీద కడాయి పెట్టేసి ఆ కడాయిలో 2 చెంచాల నూనె అయితే పోసుకుందాము. నూనె వేడెక్కిన తర్వాత ఒక స్పూను ఉద్దిపప్పు, అలాగే ఒక స్పూను పచ్చెనగపప్పు వేసి కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకుందాము. ఒక 2 సెకండ్ల లాగా. స్టవ్ అయితే నేను మీడియం ఫ్లేమ్లో పెట్టాను. ఉద్దిపప్పు పచ్చెనగపప్పును మనము దోరగా వేయించుకోవాలి. చూసారు కదా, మనకు కొంచెం కలర్ అయితే మారింది. ఇప్పుడు ఒక పెద్ద సైజు ఎర్రగడ్డని ముక్కలుగా కట్ చేసి వేసుకుందాము. అలాగే ఒక పెద్ద సైజు టమాటాలు 4 ముక్కలుగా కోసుకుని వేసుకుందాము. ఒక 2 సెకండ్లు అలా కలుపుకున్న తర్వాత dondakaya అయితే నేను సన్నగా ఈ విధంగా రౌండ్గా కట్ చేసుకున్నాను అండి. dondakaya అయితే ఒక 200 గ్రాములు అయితే వేసుకున్నాను. దొండకాయలో పచ్చివాసన పోయేంత వరకు మనము బాగా దీన్ని ఫ్రై చేసుకోవాలి, బాగా మగ్గిపోవాలి మనకు. ఇప్పుడు దీంట్లో ఏం చేద్దామంటే 2 ఎండుమిరపకాయలు, 2 పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. స్పైసీగా తినే వాళ్ళైతే పచ్చిమిరపకాయలు అయితే 4 వేసుకోండి, టేస్ట్ అయితే ఇంకా చాలా బాగుంటుంది. స్పైసీగా తినేవాళ్ళైతే, మామూలుగా అయితే ఈ క్వాంటిటీ సరిపోతుంది. ఇప్పుడు కలిపిన తర్వాత ఒక 5 నుంచి 8 నిమిషాలు మూత పెట్టేద్దాం మనము. స్టవ్ అయితే సిమ్లో పెట్టాను. మూత తీసిన తర్వాత కడాయిలో 4 పక్కల మన dondakaya అయితే బాగా కలుపుకోవాలి. ఇప్పుడు రుచి తగ్గ ఉప్పు అయితే వేసుకుందాము. అలాగే 4 తెల్లగడ్డపాయలు వేసుకుని బాగా కడాయిలు అయితే 4 పక్కల కలుపుకోవాలి మనము. dondakaya కొంచెం రఫ్గా ఉంటుంది కాబట్టి దీన్ని మనము బాగా మగ్గించాలండి. అప్పుడు మనకు చట్నీ అనేది బాగా టేస్టీగా వస్తుంది. ఇప్పుడు మనం వేసిన ఐటమ్స్ అన్నీ బాగా మగ్గుతున్నాయి. ఇప్పుడు దీంట్లోనే ఒక గుప్పెడు కొత్తిమీరని అయితే వేసుకుందాము. అలాగే చింతపండు అండి, పులుపుకు తగ్గ చింతపండు వేసుకుని ఇది మొత్తం బాగా పచ్చివాసన పోయేంత వరకు ఒక 3 సెకండ్లు అలాగా ఫ్రై చేసుకుందాం మనము. కొత్తిమీర కూడా ఈ చట్నీలో మనకు చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, బాగా మగ్గించుకోవాలి మనము, అప్పుడే మనకు చట్నీ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు మనకు వేసిన ఐటమ్స్ అన్నీ బాగా మగ్గిపోయాయండి. ఈ dondakaya chutney మనకు టిఫిన్స్లో చాలా బాగుంటుందండి. దోశకు కానీ, ఇడ్లీ కానీ, చపాతీ, పూరి, ఉప్మాలకు కూడా చాలా సూపర్గా ఉంటుందండి. చేయడం కూడా చాలా ఈజీ కదా. ఇప్పుడు దీన్ని ఒక నిమిషం అలా వదిలేసి మళ్ళీ ఇంకోసారి బాగా కలుపుకుందాము. స్టవ్ అయితే నేను సిమ్లో పెట్టేశాను. ఇప్పుడు దీన్ని ఏం చేద్దామంటే మనం చల్లారడానికి పక్కనైతే పెట్టేద్దాం. స్టవ్ ఆఫ్ చేసేసి మనకు ఇది బాగా చల్లారనివ్వాలండి. వేడిలో మనము మిక్సీ పట్టకూడదు. ఎంత చల్లారితే మనకు చట్నీ అనేది అంత బాగా వస్తుంది. వేడిలో పడితే మనకు టేస్ట్ అనేది మారిపోతుంది. ఇప్పుడు చల్లారిన తర్వాత దీన్ని మిక్సీ జార్లో తీసుకొని నీళ్లు పోయకుండా మనము బాగా మెత్తగా అయితే మిక్సీ పట్టుకునేద్దాము. చూసారు కదా, మన చట్నీ అయితే రెడీ అయిపోయింది. అసలు మనం మూత తీయగానే మంచి అరోమా ఫ్లేవర్ అండి. టేస్ట్ అయితే చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఇది చపాతీకి అలాగే దోశకి, ఇడ్లీకి చాలా బాగుంటుందండి.
చూసారు కదా, ఈ విధంగా మనం మెత్తగా అయితే మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్ అయితే తీసేద్దాము. వేడి వేడి అన్నం కూడా చాలా బాగుంటుందండి. సంగటికి కూడా చాలా హైలైట్గా ఉంటుంది ఇది. టేస్ట్ అయితే చాలా వెరైటీగా ఉంటుంది, చాలా కమ్మగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఏం చేద్దామంటే చపాతీతో అయితే మనము సర్వ్ చేసుకుని తినేద్దాము. చపాతీకి అయితే చాలా బెస్ట్ కాంబినేషన్ అండి ఇది. చాలా సింపుల్గా చాలా ఈజీగా ఉంటుంది. టేస్ట్ కూడా చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. దొండకాయలు పచ్చడి ఒకలాగా ఉంటే మనకు చట్నీ కూడా ఇంకోలా ఉంటుంది. టేస్ట్ రెండు చాలా బాగుంటాయి. ఈసారి అయితే ఈ దొండకాయ చట్నీని ట్రై చేయండి. టేస్ట్ మాత్రం వేరే లెవెల్లో ఉంటుంది. మనకు అసలు తింటుంటే ఇంకా తినాలనిపిస్తుందండి. ఇది మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching me friends. తప్పకుండా ట్రై చేయండి.